అందరికీ నమస్కారం. గత టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు హుజూరాబాద్లో ఉప ఎన్నికలు రావడం జరిగింది. అప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులు ఆ రోజు ఉప ఎన్నికల సమయంలో లక్షల రూపాయలకు అమ్ముడు వేయరు. అప్పుడు ఒక హుజూరాబాదు నియోజకవర్గం మొత్తంలో ఒక 100 మంది పార్టీని పట్టుకొని ఉన్న వ్యక్తులమే ఉన్నాం. గతంలో ప్రభుత్వం, టీఆర్ఎస్ ప్రభుత్వం ఎన్ని ఇబ్బందులు చేసినా, ఎన్ని కేసులు పెట్టినా పార్టీని విడవలే, లక్షల రూపాయలకు అమ్ముడు పోలే. ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డది. ఏర్పడ్డ తర్వాత అదే లక్షల రూపాయలకు అమ్ముడు పోయిన వ్యక్తులు ఈ పార్టీలకు వచ్చి పదవులు అనుభవిస్తుంటే మాకు చాలా బాధాకరంగా ఉంది. మేము కాంగ్రెస్ ప్రభుత్వం రావాలని కృషి చేసి కష్టపడ్డ వ్యక్తులం మేము. ఇవాళ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంలకు లక్షల రూపాయలు ఇస్తే అమ్ముడు పోయే వ్యక్తులకు ఇవాళ ఇక్కడ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ గారు వాళ్ళకు పదవులు ఇచ్చిండు. కానీ కాంగ్రెస్ పార్టీని పట్టుకొని వీడకుండా ఉన్న వ్యక్తులకు ఒక్క పదవి కూడా ఇంతవరకు దక్కిన దాఖలు లేదు. మేము ఆర్థికంగా నష్టపోయినాం, మానసికంగా కుంగిపోయినాం. గత ప్రభుత్వం చేయబట్టి ఎన్ని ఇబ్బందులు జరిగినా, ఎన్ని కేసులు పెట్టినా మేము భరించుకొని, మేము ఓర్చుకొని, ఎక్కడ మీటింగ్ పెట్టినా మా సొంత పైసల ఖర్చులతోని మీటింగ్లకు అటెండ్ అయిన వాళ్ళ వ్యక్తులు మేము. ఇవాళ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వంకు అమ్ముడు పోయే వ్యక్తులకే పదవులు కల్పించారు వొడితల ప్రణవ్ గారు. కానీ మేము చెప్తున్నాం, కష్టపడ్డోళ్లకు ఇంతవరకు ఎవరికి గుర్తింపు జరగలే. గౌరవ ముఖ్యమంత్రి గారికి, మా పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ గారికి మా విజ్ఞప్తి ఒకటే, huzurabad గడ్డ మీద కష్టపడ్డ వ్యక్తులకు కనీసం ఒక డైరెక్టర్ పదవి కాదు, ఒక గ్రామాధ్యక్షుడి పదవి కాదు, ఏ పదవి కూడా దక్కలే అని మేము చెప్తున్నాం. కానీ ఇన్ని సంవత్సరాలు పార్టీ అధికారంలో రావడానికి ఎన్నో ఇబ్బందులు, ఎన్నో ఒడిదుడుకులు ఉన్నా కూడా మేము కష్టపడి పార్టీకి కృషి చేసి ఎల్లవేళలా మేము అండగా నిలబడ్డ వ్యక్తులం మేము. Huzurabad కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జి వొడితల ప్రణవ్ గారిని పలుమార్లు కలిసి, అన్నా, మేము కాంగ్రెస్ పార్టీలో కష్టపడ్డోళ్ళం, 12-13 సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాం అన్నా, మాకు పార్టీ ఇలా వచ్చింది, మాకు సంతోషంగా ఉన్నది అని ఎంతో ఏడ్చి మొరపెట్టుకున్నా కూడా కనీసం మమ్మలను పట్టించుకునే పరిస్థితి లేదు.
మీరు ఆయన పార్టీ నుంచి గత టిఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తా అంటే నా గుండె తరుక్కుపోతుంది. నేను ఒక 20-30 సార్లు పోయి, అన్నా నేను పార్టీలో కష్టపడ్డా, నాకు పదవి కల్పి అన్నా, నేను ఒక గత ప్రభుత్వంలో ఎన్నో ఇబ్బందులు పెట్టినా, ఎన్నో కేసులు పెట్టినా మేము భరించుకొని నిలబడ్డోళ్ళమన్నా, ఏ రూపాయికి అమ్ముడు పోనన్నా అని పలుమార్లు నేను వొడితల ప్రణవ్ గారికి విన్నపించుకోవడం జరిగింది. ఆయన నా మాటలు లెక్క చేయకుండా, ఆయన నా మాటలు లెక్క చేయకుండా పార్టీ నుంచి లక్షల కోట్లకు లక్షలకు అమ్ముడు పోయిన వాళ్ళకే పదవులు ఇచ్చిండు. నా మాటను కనీసం నేను ఒక దళిత సామాజిక వర్గానికి ఎస్సీ మాదిగా చెందిన వాడిని, నాకు కనీసం ఆయన ఒక వాళ్ళ ఇంటికి పోయినప్పుడు కనీసం ఒక నీళ్లు కూడా, కనీసం ఒక ఛాయ్ కూడా ఇచ్చిన దాఖలు లేవు. ఎందుకంటే నేను ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినని నన్ను ప్రతిసారి దూరం పెట్టి నాకు కనీసం ఒక పదవి కూడా కల్పించాలని మరి మరి చెప్తున్నా. కాంగ్రెస్ సోదరులారా, పార్టీకి కష్టపడ్డోళ్ళారా, రండి, మనకెందుకు ఇయ్యరు అడుగుదాం. ఇదే పిసిసి అధ్యక్షులు మహేష్ గౌడ్ దగ్గర కూడా పోదామని నేను చెప్తున్నా.